అండి, నేను మీ భరణి కుమార్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న SC ST నియోజకవర్గంలో ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది చూద్దాం. దీనికోసమని మనం 2009, 2014, 2019 ఎలక్షన్స్ యొక్క ఈ నియోజకవర్గాల రిజల్ట్స్ అనేవి మనం ఒకసారి విశ్లేషిద్దాం. ముందుగా 2009 చూద్దాం. 2009 అంటే మనకి కాంగ్రెస్, తెలుగుదేశం, ప్రజారాజ్యం ఈ మూడు మెయిన్ పార్టీస్ కాబట్టి చూద్దాం. 2009లో ఒక ఎస్టీ, 7 ఎస్సీ సెగ్మెంట్లు అనేవి టీడీపీ గెలుచుకోవడం జరిగింది. ప్రజారాజ్యానికి 0. కాంగ్రెస్కి వచ్చేపటికి 6 ఎస్టీ, 22 ఎస్సీ సెగ్మెంట్ అనేది గెలుచుకోవడం జరిగింది. అంటే మనకి 22 + 6 28 కాంగ్రెస్ గెలుచుకుంది. టీడీపీ వచ్చేపటికి 8 గెలుచుకుంది, 7 ఎస్సీ 1 ఎస్టీ. 14 వద్దాం. 2014 అంటే మనకి విభజన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్. అందులో టీడీపీ బాబు రావాలి, భవిష్యత్తు బాగోవాలనే క్యాంపెయినింగ్ గట్టిగా జరిగింది. వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ క్యాంపెయినింగ్ వాళ్ళు గట్టిగా చేస్తున్నారు. అప్పుడు ఎవరికి ఎస్సీ ఎస్సీ సెగ్మెంట్లో ఎవరు ఎవరి పక్క ఉన్నారని చూద్దాం. 2014లో ఒక ఎస్టీ, అది కాంగ్రెస్, ఒక ఎస్టీ అనేది టీడీపీ వైపు ఉంది. 16 ఎస్సీ సెగ్మెంట్లోనే ఉన్నాయి. వేరే వైసీపీకి ఎస్టీ సెగ్మెంట్లు వచ్చేపటికి 6, ఎస్సీ సెగ్మెంట్లు వచ్చేపటికి 13. అంటే ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే టీడీపీ కన్నా వైసీపీనే మెజారిటీలో ఉంది. 13 ఎస్సీ, ఒక ఎస్టీ, అదే 6 ఎస్టీ, అంటే 19 స్థానాలు అనేవి వైసీపీ గెలుచుకోవడం జరిగింది. 17 స్థానాలు అనేవి టీడీపీ గెలుచుకుంది. అంటే 2 స్థానాలు వెనకనే ఉందన్నమాట. 2019 వచ్చేపటికి ప్రబంధనమే జరిగిపోయింది. ఓన్లీ ఒకే ఒక ఎస్సీ సెగ్మెంట్ అనేది టీడీపీ గెలుచుకుంది జరిగింది. వైసీపీ వచ్చేపటికి క్లీన్ స్వీప్ అనమాట. అటు 7 ఎస్టీలు, 27 ఎస్సీ సెగ్మెంట్లు, ఓవరాల్గా 34 నియోజకవర్గాలు వైసీపీ అనేది స్వీప్ చేయడం జరిగింది. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే 2009 నుంచి చూసుకున్నాం, 9, 14, 19 ఓవరాల్గా చూసుకుంటే మెజారిటీ నియోజకవర్గాల్లో ప్రజలు అప్పుడు కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ పక్షాన ఉన్నారు.
వీటిలో మార్పులు చేర్పులు జరగవా అంటే ఎందుకు జరగవు, జరుగుతాయండి. అన్ని ఎస్సీ నియోజకవర్గ అన్ని ఈ SC ST నియోజకవర్గాలు అన్నిటిలో వాడండి. కొన్ని నియోజకవర్గాల్లో ఒక 6-7 నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం గట్టి పట్టుంది, అంటే వాళ్ళ ఆధిపత్యంలోనే ఉంటుంది నియోజకవర్గం అనేది. కొన్నిటిల్లో బీసీలు, కొన్నిటిల్లో కమ్మలు. వైసీపీకి ఏ ఏ నియోజకవర్గాల్లో ప్రాబల్యం పట్టు గట్టిగా ఉందో అక్కడ వాళ్ళు గెలిపించుకుంటున్నారండి. టీడీపీ ఆ ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాల్లో ఏంటంటే వాళ్ళు గెలిపించుకోవట్లేదు. వైసీపీ వాళ్ళు అంటే నీ గెలుపు నా చేతుల్లో ఉంది అని గెలిపించుకుంటూ వాళ్ళు పట్టు నిలుపుకుంటున్నారు. వేరాస్ టీడీపీ వాళ్ళు ఎక్కడ మనం గెలిపిస్తే వాడు గెలిచి తిరిగి మనకి ఏకమేకై కూర్చుంటాడనే అపోహల్లోని వాళ్ళని గెలవనివ్వకుండా, అంటే వాళ్ళ ఓటంలో కీలక పాత్ర వీళ్ళే పోషిస్తూ వాళ్ళ అపజయానికి పాలయ్యేలా చేస్తున్నారు. ఒక లాజిక్ ఏంటి మిస్ అయిపోతున్నారంటే వాళ్ళు తిరగబడతారు అనుకుంటున్నారు, కానీ చాలా సంవత్సరాల పాటుగా మనం చూసుకున్నట్లయితే 3 ఏళ్ళు 3 సార్లు, గత 3 సార్లు 4 సార్లు కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఓటమి పాలైపోయింది టీడీపీ. అంటే అక్కడ కేడర్, బలమైన కేడర్ ఉంది, ఓటర్లలో సానుకూలత ఉంది టీడీపీలో, కానీ గెలుపుకి దోహదపడే ప్రయత్నాలు ఏవి కూడా చేయట్లేదు అనమాట. చేయకపోవడం వల్ల ఏంటంటే 3-4 దఫాలుగా కూడా ఓడిపోతూ రావడం జరుగుతుంది టీడీపీ. ఇక్కడ వైసీపీ వచ్చేపటికి వాళ్ళ చేతుల్లోనే, అంటే వేరే సామాజిక వర్గాల చేతుల్లోనే ఆధిపత్యం ఉంచుకుంటూ వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకుంటూ గెలిపించుకుంటున్నారు అనమాట. ఒక రకంగా వాళ్ళు చెప్పిందే సాగుతుంది, ఇంకొకటి నియోజకవర్గం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడ వీళ్ళు లాజిక్ పాటిస్తుంది ఏంటి అనేది, ఇక్కడ టీడీపీ వాళ్ళు పాటించలేని లాజిక్ ఏంటి అనేది వాళ్ళు వాళ్ళు అంతర్గతంగా చర్చించుకొని ఎప్పటికైనా మారాలి. ఎందుకంటే గెలుపు అవకాశాలు ఉన్న చోట ఎక్కడ మా ప్రాబల్యం అంటే ఒక సామాజిక వర్గం సంబంధించిన నియోజకవర్గంలో వేరే సామాజిక వర్గం వాళ్ళ ఆధిపత్యం ఉన్నప్పుడు ఎక్కడ ఆధిపత్యం ఉన్న సామాజిక వర్గం వాళ్ళు ఎక్కడ మా ఆధిపత్యం పోతుందో అని భయంతో దాన్ని ఆ సెగ్మెంట్లో గెలిపించుకోవడం అనేది జరగకపోయినట్లయితే అది పార్టీకి నష్టం. వాళ్ళకేం పోయింది? పార్టీ ప్రభుత్వంలో ఉన్నవండి రానపోనివ్వండి వాళ్ళే ఉంటారు ఆధిపత్యంగా. పార్టీ ఉందనుకోండి వాళ్ళకి ఏ ఒకటి అంటే అక్కడ జరిగే కార్యక్రమాలన్నిటికీ కూడా వాళ్ళే ఇంకా కర్త కర్మక్రియ అన్నట్టు చేస్తారు. అదే వాళ్ళు గెలిపించుకుని ఉంటే ఇంకొంచెం అంటే మీకు ఎలా చెప్పాలి అంటే పైన పార్టీ వచ్చినప్పుడు నియోజకవర్గంలో కూడా పార్టీ వస్తే దాని లెక్క వేరేగా ఉంటుంది కదా. ఆ లాజిక్ అనేది మిస్ అయిపోతున్నారు అనమాట. పైన వచ్చినా రాకపోయినా ఇక్కడ మాత్రం ఆ ఆధిపత్యం ఉండాలని ఓడిపించేస్తున్నారు అనమాట. అంటే ఆ ఎస్సీ సెగ్మెంట్కి సంబంధించి ఆ ఎస్టీ సెగ్మెంట్కి సంబంధించిన వాడు గెలవకూడదు, వీళ్ళ ఆధిపత్యం వీళ్ళ కిందనే ఉండాలనే ధోరణిలోని ఓడిపించడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో ఏంటంటే పట్టు అనేది రోజు రోజుకి కోల్పోతూ వచ్చేస్తుంది అనమాట. 14లోనే చాలా ప్రభంజనం సృష్టించారు, 19లో వైసీపీ సృష్టించిన టీడీపీ, కానీ జరగలేదు. ఎందుకు అంటే ఇవే అన్నమాట. ఇప్పటికైనా తీరు మార్చుకొని ప్రణాళికలు పక్కాగా రచించుకొని ముందుకెళ్ళినట్లయితే ఈ సెగ్మెంట్లు అనేవి స్వీప్ చేసే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి టీడీపీకి. ఎప్పటికైనా మారుతారని ఆశిద్దాం టీడీపీ వాళ్ళు.